Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం సహజంగా గర్భ నిరోధకంగా పనిచేసేటువంటి ఒక ఆయిల్ గురించి, దాన్ని ఎలా ఉపయోగించాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. సో గర్భ నిరోధకంగా అంటే ఏంటంటే, కలిసినప్పుడు గర్భం రాకుండా ఉండడానికి ఏ విధంగా మనము ఏం చేయాలి. చాలా మంది అయితే సహజంగా అందరికీ తెలిసిన పద్ధతిలో అందరూ కూడా కాండమ్స్ యూజ్ చేస్తూ ఉంటారు పురుషులలో. అయితే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే అవి అందుబాటులో ఉండకపోవడము, లేదు అంటే కొంతమందికి ఇది వాడడం వల్ల అంగానికి స్పర్శ తెలియకపోవడం, లేదంటే మెత్తబడిపోవడము, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో చిరిగిపోవడము, దానివల్ల కన్సీవ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో స్త్రీలకు కూడా మంట రావడము, రాపిడి వల్ల మంట మంటలాగా రావడము, ఇలాంటి దద్దుల అంటే కొద్దిగా వాపులాగా రావడం అనేది కూడా జరుగుతుంది. అంటే అందరికీ అన్ని విధాలా కూడా ఇవి సూటబుల్ కాకపోవచ్చు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం రెగ్యులర్గా, ముఖ్యంగా ఇంట్లో కనుక మేము రెగ్యులర్గా ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న ఐటమ్ కనుక యూజ్ చేసుకున్నట్లయితే ఇది ఒక మంచి గర్భ నిరోధకంగా మనకు చక్కగా పనిచేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. అదే వేప నూనె. వేప నూనె గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. వేప వల్ల ఎన్నో రకాల లాభాలు ఉన్నాయి, ఎన్నో దీర్ఘకాలిక వ్యాధుల్ని న్యాయం చేసినటువంటి ఒక అద్భుత ఔషధం వేప చెట్టు అని చెప్పొచ్చు. దీని నుండి తీసిన నూనెనే వేప నూనె. వేప నూనె సుమారుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్ గా ఉంటుంది. దాదాపుగా లేదు అని అంటే మీరు ఆన్లైన్ ద్వారా అయితే విపరీతంగా ఎక్కడ అంటే ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఓకే, సో ఈ వేప నూనెను ఎలా యూజ్ చేయాలి అని అంటే, స్త్రీలు కలయికకు ముందు కనుక స్త్రీలు ఒక కాటన్ దూదితో తడిపి యోనిలో కనుక పూర్తిగా అప్లై చేయాలి. ఆయిల్ మొత్తం అంతా కనుక యోని అంతా కూడా అప్లై చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా స్త్రీలు కూడా వారి యొక్క అంగం పైన కూడా రాసుకొని కలిసినట్లయితే ఎలాంటి గర్భనిరోధక మాత్రలు కానివ్వండి, ఎలాంటి సేఫ్టీలు అవసరం లేకుండా, పిల్లలు పుట్టకుండా, అంటే మీన్స్ వాళ్ళు కన్సీవ్ కాకుండా ఈ ఆయిల్ అనేది చేస్తుంది. అంటే ఏం చేస్తుంది అంటే ఈ ఆయిల్ వీర్య కణాలను చంపివేస్తుంది. లోపలికి వెళ్ళకుండా ముందే వీర్య కణాలను చంపివేయడం జరుగుతుంది. సో చాలా మంది కూడా ఏమవుతుందంటే అనుకోకుండా సేఫ్టీలో కూడా కలిసిన తర్వాత పిల్స్ వేస్తూ ఉంటారు. సో ఎలా ఈ గర్భనిరోధక మాత్రలు అంటారు కదా, సో అలాంటి పిల్స్ వాడుతూ ఉంటారు, I pills లాంటి. దీనివల్ల ఎక్కువగా వాడడం వల్ల కానీ అప్పుడప్పుడు వాడడం కొంతమంది పడక గర్భసంచిలో అనేక రకాల ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, సమస్యలు కానీ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి న్యాచురల్ గా కనుక మనం ఇంట్లోనే రెగ్యులర్ గా కలిసే సమయాలు ఇలాంటివి ఉపయోగించడం వల్ల మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఒక మంచి గర్భ నిరోధకంగా ఇది చక్కగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఖచ్చితంగా అంటే స్త్రీలు కనుక దీన్ని ఎప్పుడు యూజ్ చేయాలి అని అంటే మీకు మెన్సెస్ అంటే డేట్ వచ్చిన తర్వాత పది నుంచి పద్దెనిమిది రోజులు ఈ మధ్యలో కనుక మీరు ఉపయోగించుకుంటే సరిపోతుంది. తర్వాత మీరు ఎన్నిసార్లు కలిసినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఉండదు. సో కాబట్టి ఈ సందర్భాల్లో ఇలాంటి చిన్న చిన్న న్యాచురల్ గా యూజ్ చేయడం వల్ల ఎలాంటి సమస్యలు రాకుండా, ఎలాంటి ఎవరికి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ఒక గర్భ నిరోధకంగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.